హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే బఠానీ చాట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే చాలా చాలా సింపుల్గా బేసిక్ పద్ధతిలో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా ఈ బఠానీ అయితే వైట్ కలర్ బఠానీ అన్ని సూపర్ మార్కెట్లలో అయితే దొరుకుతుంది. దీన్ని అయితే తీసుకోండి. వన్ కప్పు వరకు అయితే ఈ బఠానీని అయితే తీసుకున్నాను. దీన్ని అయితే శుభ్రంగా ఒకసారి అయితే వాష్ చేసుకొని ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయితే నానబెట్టుకోండి. సిక్స్ సెవెన్ అవర్స్ తర్వాత మనకైతే బఠానీ అయితే ఈ విధంగా అయింది. సో ఈ వాటర్ని అయితే వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని అయితే తీసుకోండి. కుక్కర్ని అయితే తీసుకొని ఈ బఠానీని మొత్తం అందులో అయితే వేసుకోండి. వేసుకొని ఈ బఠానీలు అయితే మునిగే వరకు వాటర్ని అయితే పోయండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకోండి. ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుంది మనకు. నేనైతే ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచుకున్నాను. మనకైతే బఠానీ అయితే మంచిగా ఈ విధంగా మెత్తగా అయితే ఉడికింది. ఇందులో ఉన్న వాటర్ని అయితే పడేయకుండా తీసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఈ బఠానీలో హాఫ్ బఠానీ అయితే మిక్సీ జార్లోకి తీసుకొని ఈ విధంగా మిక్సీ అయితే చేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ చేసుకొని దీన్ని అయితే వేరొక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. వేసుకొని ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద టమాటోని కూడా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఆనియన్ మరియు టమాటో కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు అయితే వేయించుకోండి. అందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం పొడి చేసి పక్కన పెట్టుకున్న బఠానీలని కూడా ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. వీటిని కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం పక్కన ఉంచుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. మీ దగ్గర వాటర్ మిగలకపోతే నార్మల్ వాటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ దీన్ని మొత్తాన్ని అయితే మంచిగా కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉంచుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అదేవిధంగా కారము, కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మరొక్కసారి మంచిగా కలుపుకోండి. మనకి ఈ విధంగా మంచిగా ఉడుకుతున్నప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్న బఠానీలను కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి అంతా మంచిగా కలుపుకోండి. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచామంటే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇందులోనే గరం మసాలా, ధనియాల పొడి, చాట్ మసాలా అవన్నీ కూడా వేసుకోండి. వేసుకొని చివరగా కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకొని కొద్దిగా పచ్చి ఆనియన్స్, అదేవిధంగా టమాటో, అలాగే కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం, హాఫ్ టేబుల్ స్పూన్ పెరుగు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ టమాటో కెచప్ని యాడ్ చేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే బఠానీ చాట్ అయితే రెడీ అయిపోయింది.